మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోని మీ వద్దకు దేవుడి మాటలు తీసుకుని వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యంనిచ్చి ఆయన మాటలు విని ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి కృతజ్ఞత స్తుతులు ఆరాధన ఆయనకు సమర్పించుకుంటూ ఆయన మాటల చేత ఈరోజు మన హృదయాలు వెలిగించుకొని ఆ మాటల ప్రకారం మనం బ్రతికి ఆరోగ్యంగాను క్షేమంగా ఉండుదాం. దేవుని పిల్లారా, చూడగలిగితే మనం ఒకటి దినవృత్తాంతాల గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. దేవుని మందసము ఓబేదు ఇంట్లో అతను కుటుంబం అంతా మూడు నెలలు ఉండగా యెహోవా ఓబేదం ఇంటి వారిని అతని సొత్తునంతా ఆశీర్వదించిన రాయబడింది. దేవుని పిల్లరా, అంటే దేవుని మందసం అనగా పది ఆజ్ఞలు, పది ఆజ్ఞలతో రాయబడిన పలకలంట. ఒక మందసాన్ని కట్టి ఆ మందసం అంట ఓబేది ఇంట్లో పెట్టారంట. పెట్టిన మరుక్షణమేనంట ఓబేది ఇల్లు ఆశీర్వదించబడిందంట. అతనికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా దేవుడంట గొప్పగా ఆశీర్వదించబడ్డాడంట, ఆశీర్వదించాడంట దేవుని పిల్లారా. ఎందుకు? యెహోవా జీవము కలిగిన యెహోవా దేవుని మాటలు కుటుంబంలో పెట్టుకుంటేనే ఆ కుటుంబం అంత ఆశీర్వదించబడిందే. జీవము కలిగిన దేవుని మాటలు మన హృదయంలో ఉంటే పెట్టుకుంటే మన హృదయం అనే ఇంటిలో దేవుని మాటలు నిల నిలవ నిలిచే విధంగా వాటిని మనం దాయగలిగితే మనం ఎంత ఆశీర్వదింపబడతాం దేవుని పిల్లరా. మనతో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు ఎంత ఆశీర్వదింపబడతారు, మన పిల్లలు మన కుటుంబం ఎంత ఆశీర్వదించబడింది దేవుని పిల్లరా. అంటే ఓబేది ఇంట్లో దేవుని పది ఆజ్ఞలనే పలకలనే మాటలుంటే ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా అంతకంటే గొప్పగా ఆశీర్వదిస్తాడు. మరి ఆశీర్వదించాలంటే ఆ మాటలు మన హృదయంలో ఉండాలి కదా దేవుని పిల్లరా. మనం కూడా ఓబేది ఎలాగైతే ఆశీర్వదింపబడ్డాడో దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకొని మనము కూడా అలాగనే ఆశీర్వదింపబడినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఓబేది ఇంటిలో తండ్రి నీ మందసం ఉంటే అతడు అతనికి సంబంధించిన వారు ఆశీర్వదింపబడ్డారని జీవగ్రంథంలో నువ్వు రాయించావు తండ్రి.
అవునైనా నీ మాటలు మా హృదయంలో ఉంటేనైనా మేము కూడా అలా ఆశీర్వదించబడతాం, మా బంధువులు మా పిల్లలు కూడా అలా ఆశీర్వదింపబడతాం తండ్రి. కనుక నీ మాటలు విని విడిచిపెట్టే వారిముగా కాక ఆ మాటలు మా హృదయంలో పదిలపరుచుకొని దాచుకొని వాటిని మేము మోస్తున్నప్పుడు, ఆ మాటలు మేము ఆరాధిస్తున్నప్పుడు, ఆ మాటలు మేము ధ్యానించి మ్రొక్కుతున్నప్పుడు తండ్రి నీవు కూడా మమ్మల్ని ఓబేదును ఆశీర్వదించినట్లే మమ్మల్ని ఆశీర్వదిస్తావు తండ్రి. అట్టి మనసు మేము కలిగి ఉండటానికి కృప చూపుమని అడుగుతున్నా తండ్రి. నైనా ఎంతమందికైతేనైనా ఇదిగో నీ మాటలు విని హృదయంలో దాచుకొనలేక విడిచిపెట్టినైనా నీ కోపానికి బలైపోయి ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలు తిరిగినైనా ఓబేదు వలె వాళ్ళు కూడా ఆశీర్వదింపబడని కృప చూపుమని అడుగుతూనైనా ఇదిగో ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డల్ని, చదువులకు వెళుతున్న బిడ్డలనైనా, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని వారికి చేతి కష్టాజీతాన్ని మీరు ఆశీర్వదించి ఎలాంటి అనారోగ్యం బిడ్డలకు రాకుండా ఆరోగ్యం దయచేసి రాకపోకలు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.